అంతెందుకు, వంతారా గురించి నేను మొన్న వీడియో చేసిన, నీకు వంతారా మీద అవగాహన లేకపోతే పొయ్యా వీడియో చూడు. కానీ వంతారాలో మీ బీజేపీ పార్టీ అండదండలతోటి ఎవరు ఆయన ఉంటాడు, అనంత్ అంబానీ ఉంటాడు కదా, ఆయన క్లోజ్డ్ ప్రైవేట్ జూ నడిపిస్తున్నాడు. వేల జంతువులు, మూగ జంతువులు, వాటికి మాట్లాడడానికి కూడా రాదు, అవన్నీ కూడా అక్కడ హాహాకారాలు పెడుతున్నాయి. పక్కన ఇండస్ట్రియల్ జోన్ ఉంది, అందులోంచి ఎమిట్ అయ్యేటటువంటి పొల్యూషన్ తో కూడినటువంటి గాలి కానీ ఆ వాయువులన్నీ పీల్చుకున్న జంతువులు ఏమవ్వాలి? అయినా అసలు ఒక మనిషి పూర్తిగా పర్యావరణాన్ని ధ్వంసం చేసేటటువంటి ఇండస్ట్రీస్ రన్ చేసేటటువంటి ప్లేస్లో నువ్వు ఒక హ్యాబిటేట్ని నిర్మిస్తా అని చెప్పేసి చెప్తే ఎట్లా నమ్మాలి? మరి వాళ్ళ మీద నీ ఉద్యమం జరగదా? వాళ్ళ మీద నీ నినాదాలు పనికిరావా? నీ సిద్ధాంతం కేవలం చెప్పుకోవడానికేనా? ఈ సిద్ధాంతాలన్నీ కూడా నీ పార్టీ వాళ్ళని, నీ కార్యకర్తలను, నీ జెండా కూలీలను కూసబెట్టుకొని వాళ్ళకి జస్ట్ ఏదో షో ఆఫ్గా పాసివ్గా వచ్చేసి ఇట్లా నాలుగు మాటలు మాట్లాడి పక్కకు జరగనికనే అని చెప్పు, సరేలే ఈ నాకు ఈ మైక్లో మాట్లాడు తప్ప ఇంకేం రాదని చెప్పేసి జనాలు కూడా నిన్ను దింపేస్తారు. ఇంకా ఎంత ఎంత పీరియడ్ ఉంది నీకు పదవిలో, ఏమన్నా చెయ్యి ప్రొడక్టివ్గా ఏమన్నా. ఇప్పుడే నువ్వు ఈ కొత్త కొత్త సిద్ధాంతాలని పెడుతున్నావు, ఈ సిద్ధాంతాలలో నిజాయితీ లేదు.